కీళ్ళవాతము, కీళ్ళ నొప్పులలో ఉండే లక్షణాలు. ముఖ్యంగా మన బాడీలో ఎన్నో కీళ్ళు ఉంటాయి. మనకు షోల్డర్ జాయింట్స్ ఉంటాయి, ఎల్బో జాయింట్స్ ఉంటాయి, రిస్ట్ జాయింట్స్ ఉంటాయి, హ్యాండ్స్లో ఫింగర్ జాయింట్స్ ఉంటాయి, హిప్ జాయింట్స్ ఉంటాయి, నీ జాయింట్స్ ఉంటాయి, యాంకిల్ జాయింట్స్ ఉంటాయి, అట్లాగే ఫుట్ జాయింట్స్ ఉంటాయి. నడుములో ప్రతి ఎముకకు మధ్యలో రెండు జాయింట్స్ ఉంటాయి. అలా మెడలో ఏడు జాయి ఏడు ఏడు పద్నాలుగు జాయింట్స్ ఉంటాయి. వీపులో పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు జాయింట్స్ ఉంటాయి. నడుములో ఐదు ఐదు పది జాయింట్స్ ఉంటాయి. అలాగే పెల్విస్లో సాక్రల్లో ఐదు జాయింట్స్ ఉంటాయి, పెల్విస్లో హిప్ జాయింట్స్ ఉంటాయి. ఇలా మన బాడీలో ఎక్కువ శాతము ఈ కీళ్ళ వల్లనే మన మూమెంట్ ఆఫ్ లైఫ్ అనేది ఉంటుంది. ప్రతి యాక్టివిటీకి ఈ కీళ్ళ రోల్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సహజంగా చిన్నపిల్లల నుంచి మొదలెడితే పెద్దవాళ్ళ వరకు కీళ్ళ నొప్పులు అనేది వస్తూ ఉంటాయి. కొన్ని టెంపరీగా వస్తాయి, కొన్ని పర్మనెంట్గా ఉంటాయి. మొదట కీళ్ళ నొప్పి కానీ కీళ్ళవాతం అంటే ఆ కీలు వాపు రావడం, ఆ కీల్లో నొప్పి రావడం, ఆ కీల్లో టెండర్నెస్ రావడం, అంటే నొక్కితే పెయిన్ రా పెరగడం, ఆ కీలు మూమెంట్ రిస్ట్రిక్ట్ అవ్వడం, ఆ కీలు పైన డిస్కలరేషన్, ఈ వాపు వలన కొంత నల్లటి డిస్కలరేషన్ రావడం, ఇలాంటి ఎన్నో లక్షణాలతో ఒక కీలు కనబడుతుందంటే దాన్ని కీళ్ళవాతం ఆర్ కీళ్ళ నొప్పులు అంటాం. సో వాతానికి నొప్పులకు తేడా ఏంటంటే ప్రతి కీలు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పెసిఫిక్ డిజీజ్ కారణంగా అది వాతంగా ఎక్కువ కాలం ఎక్కువ శాతం ఉండే ఆస్కారం ఉంటుంది. సో వాతాన్ని ఒక దీర్ఘకాల వ్యాధిగా భావించవచ్చు. కీళ్ళ నొప్పులు టెంపరీ కావచ్చు, పర్మనెంట్ కావచ్చు. సో ఇలాంటి కీళ్ళ నొప్పులు ఈ క్యారెక్టర్స్ ఉంటాయి. కానీ ఒక్కొక్క వ్యాధికి సంబంధించి ఈ లక్షణాలు అనేవి మారుతూ ఉంటాయి. మనం స్పెసిఫిక్గా కామన్గా చూస్తూ ఉంటాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అన్నది పుట్టుకతోటి కొంతమందిలో జోనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. ఇది తాత ముత్తాతలు తల్లిదండ్రుల నుంచి సంక్రమించే రోగ నిరోధక శక్తి వ్యాధి. ఇది మనకు ముఖ్యంగా కొన్ని skin diseases, pulmonary diseases, gastrointestinal diseases, neurological diseases, heart diseases, వీటిలలో ఈ రుమటాయిడ్ ఫ్యాక్టర్ అనే వ్యాధి ఎఫెక్ట్ అయినప్పుడు ఈ కీళ్ళ నొప్పులు వచ్చే ఆస్కారం ఉంటుంది. అలాగే మనకు సోరియాటిక్ ఆర్థరైటిస్లో చూస్తే ఎక్కడైతే స్కిన్ లీజన్స్, ఫటిగ్, లేకపోతే ఈ యొక్క జాయింట్ వేరియేషను, పెయిన్స్ ఉండటం వలన కీళ్ళల్లో సోరియాటిక్ ఆర్థరైటిస్ అనేది వస్తుంది. అలాగే డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటే ఇందులో మనకు ఇంజన్లో బేరింగ్ ఎలాగైతే అరుగుతుందో అలా మన బాడీలో కూడా జాయింట్స్ ఒక బేరింగ్ లాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ బేరింగ్ పొరలు అంటే జాయింట్ పొరలు ఇలా పగిలిపోవడం, ఆరు పొరలు లేవడం, వీటిని మనం డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. సో టెక్నికల్గా మనకు ఎన్నో రకాల వ్యాధులలో ఆస్టియో ఆర్థరైటిస్ అనేది మనం అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళలో చూస్తాం. మిగతా ఏవైతే సిస్టమిక్ డిజీజ్ సోరియాటిక్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే మనం ట్యూబర్క్యులోసిస్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, గౌటీ ఆర్థరైటిస్ కానీ మిడిల్ ఏజ్ డిజీజ్గా భావించడం జరుగుతుంది. సో అన్నిట్లో ఎక్కువగా లక్షణాలు మనకు కనబడేటివి ఇందాక చెప్పుకున్నట్టు వాపు, నొప్పి, కదలిక తీవ్రంగా నొప్పి రావడం, కదలిక లేకపోవడం, డిస్కలరేషన్, చర్మంపై నల్ల డిస్కలరేషన్ రావడం, ఇలాంటి, అలాగే కీళ్ళు వంగిపోవడం, ఒక సైడ్ అరిగినప్పుడు కీళ్ళు వంగిపోవడం, ఇలాంటి సమస్యలు మనం రుమటాయిడ్లో చూస్తే ఇలాంటి వేళ్ళల్లో వాపులు వచ్చేసి, చిన్న కీళ్ళల్లో వాపులు వచ్చేసి వేళ్ళు ఒక సైడ్ వంగిపోవడం, ఇలాంటి లక్షణాలు మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఎక్కువగా కనపడతాయి. కొన్ని కీళ్ళవాతం, ఎండోక్రైనల్ సమస్యల వలన కూడా మనకు ఏర్పడడం జరుగుతుంది. సో సోరియాటిక్ ఆర్థరైటిస్లో మనం చూసుకుంటే పర్టికులర్గా కొన్ని డిజార్డర్స్ కనబడతాయి. సో ఆ డిజార్డర్స్ ప్రకారం ఇలాంటి సోరియాటిక్ ఆర్థరైటిస్, అలాగే గౌటీలో అంటే ఎక్కువగా ఫుట్ గ్రేట్ టోలో గౌటీలో మనకు ఫుట్ బొటనవేల్లో ఎక్కువగా ఈ యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనేది ఫామ్ అయ్యి మనకు ఈ బొటనవేలు, పాదంలోని బొటనవేలులో ఎక్కువగా మనకు ఈ గౌటీ ఆర్థరైటిస్ అనేది వచ్చే ఆస్కారం ఉంటుంది. అలాగే రుమటాయిడ్లో మనకు చిన్న కీళ్ళల్లో ఎలాగా విస్ట్, ఫింగర్ జాయింట్స్లలో మనం ఎక్కువగా ఈ కీళ్ళవాతం, ఇక్కడ చూడండి మీరు రుమటాయిడ్లో చిన్న చిన్న కీళ్ళు ఎక్కువగా ఎర్రబడ్డం, వాపు రావడం, ఏళ్ళు వంకర్లు పోవడం, పొద్దున్న లేస్తే స్టిఫ్నెస్ రావడం, గొంతులో నొప్పి ఉండటం, కార్డియాక్ ప్రాబ్లమ్ సమస్యలు కూడా రుమటాయిడ్లో ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంటుంది. సో ఇలా మనం రెగ్యులర్గా కీళ్ళవాతాలను మనం బేరీజ్ వేసుకొని, వెరీ రేర్ అంటే కామన్గా వచ్చే కీళ్ళవాతాలలో ట్రొమాటిక్ ఇంజురీస్ వలన కీళ్ళల్లో వాపులు వచ్చి నొప్పులు వచ్చి ఉంటాయి. కొన్ని కీళ్ళవాతం షోల్డర్ జాయింట్ ఉంది, షోల్డర్ జాయింట్లో నొప్పి మనకు రిస్ట్రిక్టెడ్ మూమెంట్ ఉంటుంది, చెయ్యి ఎత్తలేరు, పెరియార్థరైటిస్ అంటాము, లేకపోతే ఫ్రోజన్ షోల్డర్ అంటాము. ఇలా ఎన్నో రకాల లక్షణాల వలన కూడా మనం కీళ్ళవాతం చూస్తూ ఉంటాం. సో ఇన్ని రకాల కీళ్ళ నొప్పుల వలన మనకు ఈ లక్షణాలను బట్టి మనం కీళ్ళవాతం ఏ రకమైంది, ఎలా ఉంటుంది అనేది మనం డిఫరెన్షియేట్ చేసుకోవడానికి రక్త పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. X ray, M R I, C T scan అవసరం ఉంటే చేసుకోవాలి. అలాగే క్లినికల్గా కూడా వాళ్ళ హిస్టరీ ప్రాపర్గా తీసుకొని ఆ హిస్టరీ ప్రకారం కీళ్ళవాతం డిఫరెన్షియేట్ చేసుకొని వాటిని స్పెసిఫిక్ డిజీజ్ ప్రకారం స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే మనం మేనేజ్ చేయగలుగుతాం ఆర్ రికవరీ చేయగలుగుతాం.